సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశ్వరుణమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు వైశాఖ మాసం శుక్లపక్షం శనివారం. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:33. tidhi చతుర్దశి మధ్యాహ్నం 12:51 వరకు. నక్షత్రం చిత్త ఉదయం 8:54 వరకు. varjam మధ్యాహ్నం 1:48 నుంచి 3:12 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:51 నుంచి 7:33 వరకు. అమృతకాలం రాత్రి 10:13 నుంచి 11:37 వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం 9 నుంచి 10:30 వరకు. నేటి విశేషం మాయాముక్తావధూత దత్తావతార, అలాగే కూర్మ జయంతి, అలాగే పూర్ణిమా పూజ అనేటువంటివి విశేషాలుగా ఉన్నాయి. ఎందువల్లంటే రాత్రి వేళ సూర్యాస్తమయ సమయానికి ఇవాళే పూర్ణిమ ఉంది, రేపటి లేదు. ఆ కారణంగా పూర్ణిమకు సంబంధించిన చంద్ర పూజ చేసేటువంటి వాళ్ళు ఇవాళ రాత్రి చేయాలి. పూర్ణిమకు సంబంధించినటువంటి సముద్ర స్నానాధికం చేసేటువంటి వాళ్ళు రేపటి రోజున చేయాలి. అదేవిధంగా కూర్మ జయంతి కాబట్టి కూర్మావతారాన్ని మనం ప్రార్థించాలి, పూజించాలి. కూర్మావతారాన్ని మనం పూజించడం వలన ఏమి జరుగుతుంది అంటే స్థిరచిత్తం వస్తుంది. విద్యార్థులు ఈ కూర్మావతారాన్ని భావన చేయడం ద్వారా, పూజించడం ద్వారా స్థిరంగా కూర్చుని చదువుకోగలుగుతారు. అస్తమాను మనసు పరిపరి విధాల బయట విషయాలపైకి వెళ్ళిపోతుంటే, వీళ్ళు కూడా కూర్చోకుండా అటు ఇటు తిరుగుతుంటే చదువు ఎక్కడ సాగుతుంది? సాగదు కదా. అందుకని మంత్రశాస్త్రంలో కూర్మాసనం అనే పేరుతో కూడా స్థిరచిత్తం కోసం వాడుతూ ఉంటారు. అయితే ఈ కూర్మావతారాన్ని మనం పూజించడం ద్వారా మాత్రం మనకు స్థిరమైనటువంటి చిత్తం వస్తుంది. దానివల్ల జ్ఞానం కలుగుతుంది. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించేటువంటి శక్తి పెరుగుతుంది, మేధావిత్వం సిద్ధిస్తుంది అన్నమాట. నేటి ఆణిముత్యం. అందరిలో మంచి చూడడం నేర్చుకుంటే మనలో మంచి మరింత పెరుగుతుంది.